Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈ వీడియోలోనైతే నేను నారికేల దీపం ఎందుకు పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది వీడియో షేర్ చేస్తానండి. నారికేల నారికేల దీపం అంటే కొబ్బరికాయ దీపం అండి. ఈ దీపం పెడితే సమస్యలు ఎలాగ పోతాయి, అలాగే ఏ ఏ బాధల నుంచి మనం విముక్తి పొందవచ్చు, అలాగే ఏ ఏ రోజుల్లో ఈ దీపాన్ని పెట్టాలి అనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందామండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా మొదటి సమస్య ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు, అలాగే ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా సమస్యలు, వ్యాపారం లేదా మనకి అప్పుల బాధల నుంచి కూడా ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి, మనం ఆర్థికంగా నిలబడడానికి, అలాగే మనకున్న ఎటువంటి కోరికైనా సరే తీరడానికి ముఖ్యంగా ఈ నారికేల దీపాన్ని పెడతామండి. ఈ నారికేల దీపం పెట్టుకోవడానికి మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఒక కొబ్బరికాయ అండి. ఒక కొబ్బరికాయని తీసుకోవాలి. ఆ కొబ్బరికాయ అయితే ముదరగా ఉండాలండి. మనం దీపం పెట్టుకుంటాం కదా, దానికోసం అయితే ఈ కొబ్బరికాయ అయితే కొంచెం ముదరగా ఉండాలి. ఈ కొబ్బరికాయని ఏంటంటే కొంచెం మంచినీళ్ళు అనేది తీసుకొని అందులో కొంచెం పసుపు అనేది వేసుకొని ఆ పసుపు నీటిలో ఈ కొబ్బరికాయని అయితే కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కోవాలి, ఎక్కడ బొల్లులు లేకుండా ఈ కొబ్బరికాయని అయితే కడుక్కోవాలి. ఏంటంటే పసుపు వేసి కడుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ ప్లేట్ అనేది తీసుకోవాలి. ఈ ప్లేట్ తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ మీద స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోవాలండి. వేసుకొని గంధం కుంకుమ బొట్టులతో మనం అలంకరించుకోవాలి. ఈ దీపం ఏంటంటే మనకి ఇప్పుడు ఏంటంటే ఎనిమిదవ తారీఖున శివరాత్రి వస్తుంది కదండి. ఈ శివరాత్రి రోజున ఈ నారికేల దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఆర్థిక సమస్యలు పోతే మన కోరికలు నెరవేరుతాయండి. ఏంటంటే ఈ నారికేల దీపము శివుడికి అయితే చాలా ఇష్టం అండి. అందుకోసమని ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనము ఒక ఇత్తడి పళ్ళెం తీసుకున్నాం కదా, ఇత్తడి పళ్ళెంలో ఇలా స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూసారు కదా, గంధంతో కుంకుమతో మధ్యలో బొట్లు అనేది పెట్టుకోవాలి. అలాగే మనం తీసుకున్న ఇత్తడి ప్లేట్కి కూడా మనము కుంకుమ గంధం బొట్లు అనేది పెట్టుకోవాలండి. ఏంటంటే ఈ దీపం అయితే మనము సోమవారం కూడా వెలిగించుకోవచ్చండి. సోమవారాల పూటలు కూడా మనం ఈ దీపం అయితే వెలిగిస్తే శివుడి దగ్గర మనము ఈ దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఏంటంటే మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అలాగే ఆర్థిక సమస్యలు పోతాయండి. ఈ దీపం కానీ మనం పెడితే, నారికేల దీపం అంటే కొబ్బరి దీపం అండి. కొబ్బరికాయని తీసుకొని మనం ఏంటంటే సమానంగా పగిలేటట్టు రెండు చెక్కలుగా చేసుకోవాలండి. అందులో ఒక చెక్కలో మనమైతే దీపం అనేది పెట్టుకుంటాము. ఇప్పుడు మనము స్వస్తిక్ గుర్తు వేసాం కదా, ఆ స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత మనం గంధం కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. తర్వాత మనము దీపం పెట్టుకోవడానికి ముందుగా బియ్యం అయితే వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఆ ప్లేట్కి కూడా గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం కొబ్బరికాయ తీసుకున్నాం కదా, అలాగే పసుపు నీళ్ళలో శుభ్రం కడుక్కున్న తర్వాత ఇలాగ రెండు చెక్కలు అనేది చేసుకోవాలండి. అందులో ఒక చెక్కలో మనం ఇలా దీపం అనేది పెట్టుకోవాలి. ఏంటంటే మనం పూజలో వాడిన కొబ్బరికాయ అయితే వాడకూడదండి. ప్రత్యేకంగా మనం ఈ దీపం కోసం అయితే ఒక కొబ్బరికాయ అనేది తెచ్చుకోవాలి. తెచ్చుకొని మనం పసుపు నీటిలో కడుక్కొని ఇలా రెండు చెక్కలు అయితే చేసుకోవాలి. ఇంకా ఈ కొబ్బరికాయకి ఐదు చోట్ల గంధం బొట్లు అలాగే కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, గంధంతో కుంకుమతో బొట్లు అనేది ఐదు చోట్ల మనం పెట్టుకోవాలి. ఇలా మనం గంధం కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మనము ఆవు నెయ్యితో దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆవు నెయ్యి అయితే శ్రేష్టం కదా. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో పెట్టుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనెతో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ నువ్వుల నూనె అనేది వేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, కుంకుమ బొట్లు అలాగే గంధం బొట్లు పెట్టిన తర్వాత మనం ఇందులోని అయితే ఆవు నెయ్యి లేదంటే ఇలాగా నువ్వుల నూనె వేసుకోవాలండి. దీపం పెట్టుకోవడానికి ఆ చెక్క నింపుగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము రెండు రెండు ఒత్తులు చొప్పున ఆరు ఒత్తులు అనేది తీసుకోవాలి. ఆరు ఒత్తులు రెండు రెండు చొప్పున మూడు దీపాల కింద పెట్టుకోవాలి. ఒక్కొక్కటి రెండు ఒత్తులు తీసుకొని రెండు ఒత్తులు తీసి కలిపి ఒక ఒత్తుగా వేసి అలాగే మూడు దీపాలు పెట్టుకోవడానికి మూడు వైపులా పెట్టుకోవాలండి. ఈ మూడు వైపులా పెట్టుకునేటప్పుడు ఒక వై ఒక ఒత్తు అయితే ఈశాన్యం వైపు ఉండాలి, ఇంకొక ఒత్తు అయితే తూర్పు వైపు ఉండాలి, అలాగే మరొక ఒత్తు అయితే ఉత్తరం వైపు ఉండాలండి. ఇలా ఎందుకు ఉండాలి అంటే ఈశాన్యంలో మనకి ఈశ్వరుడు ఉంటాడు. అలాగే తూర్పు వైపు ఉన్న ఒత్తు వలన జనాకర్షణ పెరుగుతుంది. అలాగే శత్రుబాధలు శత్రుబాధలు తగ్గి అందరితోని మిత్రత్వం కలుగుతుందండి. ఇంకా ఉత్తర దిక్కున వేసిన ఒత్తు వలన మనకి ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అలాగే సిరి సంపదలు సిరి సంపదలు కలుగుతాయండి. ఏంటంటే మీరు ఏది ఈ పూజ చేసినప్పుడు మీరు చేసిన తర్వాత సంకల్పం అనేది దేనికోసమో ఆ ఈశ్వరుడికి చెప్పుకోవాలండి. చెప్పుకున్న తర్వాత మీకు ఏ సమస్య ఉందో, ఆ సమస్య ఏ కోరిక ఉందో అది మనస్ఫూర్తిగా స్వామికి విన్నవించాలండి. మా కష్టాలను గట్టెక్కించి మా కోరిక తీర్చు పరమేశ్వర అని వేడుకోండి. వేడుకున్న తర్వాత ఓం నమశివాయ అని చదువుకోండి. ఈ దీపం వెలిగించిన తర్వాత ఓం నమశివాయ అని చదువుకోండి. అలాగే మనము ఈ దీపం పెడతాం కదా, ఈ దీపం ఎప్పుడెప్పుడు పెట్టాలంటే కార్తీక మాసంలో లేదా శివరాత్రి రోజున, లేదంటే మనము కేదారేశ్వర నోము చేస్తాం కదా ఆ రోజున వెలిగించినా చాలా మంచిదండి. లేదంటే మనం సోమవారం ఈ దీపం అనేది వెలిగించవచ్చు. మనం సోమవారం అయితే ఈ దీపం వెలిగి మనం సోమవారం రోజు కూడా ఈ దీపం అనేది వెలిగించవచ్చండి. ఈ దీపం అయితే మనము సోమవారంగానే వెలిగిస్తే, ఏడు సోమవారాలు వెలిగిస్తే చాలా మంచిదండి. ఈ దీపం ఏంటంటే మనము శివుడి దగ్గర వెలిగించి మన కోరికలు అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటే, మనకున్న కష్టాలు అలాగే మన కోరికను చెప్పుకుంటే ఖచ్చితంగా తీరుతుందండి. ఏంటంటే ఆర్థిక సమస్యలు తీరుతాయి. ఈ నారికేల దీపము అదే కొబ్బరి దీపం అనేది పెట్టుకుంటే మన ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. మనము ఏ మనసులో ఉన్న కోరిక తీరుతుందండి. ఏంటంటే లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది ఈ నారికేల దీపం వెలిగిస్తే. అదే కొబ్బరి దీపం అనేది వెలిగిస్తే ఇంకా ఈ కొబ్బరి దీపానికి మనం ఫుల్గా పువ్వులతోని అలంకరించుకొని, చెప్పాను కదండి, కార్తీక మాసంలోని కానీ లేదా శివరాత్రి రోజు కానీ లేదా కేదారేశ్వర నోము రోజు కానీ వెలిగించవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మనకి శివరాత్రి అనేది వస్తుంది కదా, శివరాత్రి మార్చ్ మనకి మార్చి ఎనిమిదో తారీఖున శివరాత్రి వస్తుంది కదండి. శివరాత్రి రోజున ఈ నారికేల దీపం వెలిగించండి, ఇంటికి చాలా మంచిది. అందుకోసం నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ నారికేల దీపం ఎప్పుడు వెలిగించాలంటే మనము సాయంత్రకాల సమయంలోనే కదా శివుడికి అయితే మనం దీపారాధన చేస్తాము, చేస్తే చాలా మంచిదండి. అదే ప్రదోష కాలంలో మనం ఈ దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. ఏంటంటే మన సాయంత్రకాల సమయంలో ఈ కొబ్బరి దీపం అనేది వెలిగిస్తే చాలా మంచిదండి. శివరాత్రి రోజున సాయంత్రం ఎలాగా జాగారం అనేది ఉంటారు కదా, అప్పుడు మనము శివుడికి ఎలాగా పూజ అనేది చేసుకుంటాం కదా, అప్పుడు మీరైతే సాయంత్రం కానీ వెలిగిస్తే చాలా మంచిది. ఈ దీపం అయితే ఎక్కడ పెట్టాలి అంటే ఈ దీపం అయితే మనము పూజ మందిరంలో కూడా వెలిగించవచ్చు, లేదా గుడిలో కానీ లేదంటే మనం తులసి కోట దగ్గర కానీ వెలిగించవచ్చండి ఈ దీపం అయితే. ఇప్పుడు మనకి శివరాత్రి రోజు ఈ దీపం పెడితే చాలా మంచిదండి. ఈ కొబ్బరి దీపం పెట్టుకొని చాలా మంచిది, ఆర్థికపరమైన సమ్ సమస్యలన్నీ తీరిపోతాయి. ఇంకా మనం రెండు చెక్కలు అనేది కొడతాం కదా, కొబ్బరికాయను రెండు చెక్కలు చేస్తాం కదా, ఒక చెక్కలో దీపం అనేది పెట్టుకుంటాము, ఇంకో చెక్కతోనైతే మనం ప్రసాదం అనేది వండి పెట్టచ్చు. లేదంటే ప్రసాదం వండి పెట్టలేకపోతే ఇలా కొబ్బరికాయ ఆ చెక్కలోని కొంచెం బెల్లం అనేది పెట్టి నైవేద్యంగా పెట్టచ్చండి. పెట్టిన తర్వాత మనం మరుసటి రోజు ఈ కొబ్బరి చెక్కలో ఉన్న బెల్లము అలాగే కొబ్బరికాయ ప్రసాదం కింద తీసుకుంటే చాలా మంచిదండి. మనమైతే ఈ దీపము కొబ్బరి దీపము ఒక్క శివరాత్రి రోజే కాదండి, ప్రతి సోమవారం ఈ కొబ్బరి దీపం పెడితే మనకున్న కోరికలు అనేది నెరవేరుతాయి. మీకున్న ఏ సమస్యలైనా సరే నెరవే నెరవేరి ఆ స్వామి మనస్ఫూర్తిగా మన కష్టాల నుంచి తొలగిస్తారండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ సబ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక వీడియో చేయడానికి కూడా నాకు మోటివేషన్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.